akhanda 2 గురించి లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఈ సినిమా షూటింగ్ పూర్తయింది మరియు విడుదల తేదీ అధికారికంగా డిసెంబర్ 2025 5కు ఫిక్స్ చేశారు. ఈ సినిమా డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు, నిర్మాతలు రామ్ అచంటా, గోపీ అచంటా మరియు ఇషాన్ సక్సేనా గారు. balakrishna గారు డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. ముఖ్య పాత్రల్లో సంయుక్తా మెనన్, ఆది పినిశెట్టి, హర్షాలి మల్హోత్రా కనిపించబోతున్నారు. akhanda 2 ముఖ్యమైన వివరాలు. సినిమా విడుదల తేదీ 5 డిసెంబర్ 2025 తాజాగా ఖరారు చేశారు. మొదట సెప్టెంబర్ 25 నిమిషాలు ప్రకటించారు, కానీ పోస్ట్ ప్రొడక్షన్ కారణంగా పోస్ట్ పోన్ చేశారు. Director Boyapati Srinu, hero Nandamuri Balakrishna dual role, heroine Samyuktha Menon, villain Aadi Pinisetty, సంగీతం తమన్ సరే. గుంటూరు సారీ హక్కులు 9.5 కోట్లకు అమ్ముడయ్యాయి. Akhanda 2పై బిజినెస్ కూడా భారీ హైప్తో కొనసాగుతోంది. ట్రైలర్, teaser జూన్ 2025 9న విడుదల చేశారు. balakrishna గారి బర్త్డే సందర్భంగా షూటింగ్. ఇతర అప్డేట్: షూటింగ్ హైదరాబాద్, హిమాలయాస్, కుంభమేళా, జార్జియాలలో జరిగిపోయింది. balakrishna తన డబ్బింగ్ పూర్తి చేశారు. ఆగస్టు 2025 29న ఈ సినిమా భారీ బడ్జెట్ రూపాయలు 200 కోట్లు తో రూపొందిస్తున్నారు. teaser విడుదలతో బలయ్య ఫ్యాన్స్ సూపర్ హైప్ చేస్తున్నారు. 1000 క్రోర్ లోడింగ్, బాక్స్ ఆఫీస్ గర్జన వంటివి ట్రెండింగ్ లో ఉన్నాయి. akhanda 2 సినిమా యొక్క బడ్జెట్ మరియు టికెట్ రైట్స్ విషయాలపై తాజా అప్డేట్స్ ఇవి. బడ్జెట్ వివరాలు: దాదాపుగా 120 రూపాయలు కోట్లకు పైగా బడ్జెట్ ఉంటుందని ఫిలింనగర్లో అంచనాలు పేర్కొంటున్నాయి. ఇది balakrishna కెరీర్లో భారీగా భావించబడుతుంది. గత సినిమాలతో పోలిస్తే ఇది అతి తక్కువనా, ఎక్కువనా అన్న చర్చల మధ్య ఉంది. నిర్మాణ విలువలు, విఎఫ్ఎక్స్, ఇతర ఖర్చులు పెరిగిందివే కారణం అని భావిస్తున్నారు. Ticket rights business deal: Guntur హక్కులు రికార్డు ధరకు అమ్మాయి. అక్కడ ఒక్కవైపు 9.5 కోట్ల రూపాయలు వరకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. నైజాం మార్కెట్ హక్కులు ఒక్కసారి సుమారుగా 36 రూపాయలు కోట్లకు అమ్మాయి. ఇది భారీ టార్గెట్ గా భావిస్తారు. డిజిటల్ రైట్స్, ఓటీటీ కోసం భారీ డీల్ జరిగింది. ప్రధానంగా జియో హాట్స్టార్ మరియు నెట్ఫ్లిక్స్ కంపెనీలు కాంట్రాక్ట్ చేశారు. జియో హాట్స్టార్ ఈ సినిమా డిజిటల్ హక్కులను సుమారు 85 రూపాయలు కోట్లకు ముగించింది. ఇది balakrishna కెరీర్లోనే అత్యధిక ఓటీటీ రైట్స్ ధరగా భావించబడుతుంది. సారాంశమఖండ 2 కోసం బడ్జెట్ ఉన్నత తరగతి బిగినర్స్ మీద గట్టి కంపెనీలు పెద్ద ఆర్డర్స్ తీసుకుంటున్నాయి. ఓటీటీ హక్కుల ఏకరవీమని 85 రూపాయలు కోట్లకెల్లా అమ్ముకుంటున్నారు. రిలీజ్కు ముందే ఈ సినిమా భారీ అంచనాలను కలిగిస్తూ బిజినెస్ అన్ని వర్గాలు భారీగా కొనసాగుతున్నాయి.